హలో అండి, welcome to S R S Y properties. ముందుగా అందరికీ నమస్తే అండి. మనకి ఎకరన్నర పొలం అయితే అమ్మకానికి వచ్చిందండి. రండి వెళ్ళి చూద్దాం. అండ్ మా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం ఫ్రెండ్స్. మనకి ఎకరంన్నర పొలం అయితే అమ్మకానికి వచ్చింది ఫ్రెండ్స్. ఇది విలేజ్ కనెక్టివిటీ రోడ్ అండి. ఇది వచ్చేసి నక్షబాట, నక్షబాటకి దగ్గరలోనే ఉంటుంది. ఈ బిట్ వచ్చేసి మనకి హైదరాబాద్కి హండ్రెడ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. విలేజ్ నేమ్ వచ్చేసి గాగిలాపూర్, మండల్ వచ్చేసి మద్దూర్ అండి, సిద్దిపేట డిస్టిక్. అలాగే కొమురవెల్లి మల్లన్న స్వామి ఆలయానికి ఎయిటీన్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుందండి. హైదరాబాద్ వాళ్ళకి మంచి అవకాశం అండి. ఎవరన్నా ఫామ్ హౌస్ చేసుకున్న చేసుకోవాలనుకున్న వారికి చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. రెడ్ సాయిల్ బిట్ అండి ఇది. పత్తి పండిస్తారు. Red soil bit, clear title అండి. పాస్బుక్ ఉంది. ఎకరంన్నర రెడ్ రెడ్ సాయిల్ బిట్ అండి ఇది. మనకి నక్షబాటకి దగ్గరలో ఉంది అండ్ విలేజ్ కనెక్టివిటీ రోడ్ అండి. చుట్టూ కూడా కడీలు వేసి ఉన్నాయండి. ఎకరంన్నర బిట్టు ఇది. ఎకరాకి వచ్చేసి ముప్పై ఒక్క లక్ష అంటూ చెప్పడం జరుగుతుందండి. నెగేష్ అండి, తగ్గే అవకాశం ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. అండ్ అలాగే మీరు ఏదైనా పొలాలు అమ్మాలనుకున్న వారు మా ఛానల్ త్రూ ప్రమోట్ చేయాలనుకుంటే కిందున్న డిస్క్రిప్షన్లో ఉన్న మా నెంబర్కి కాల్ చేయగలరండి. అండ్ అలాగే ఎవరైతే భూములు కొనాలన్న వారు మీకు ఎటు సైడు కావాలన్నా సరే కిందున్న డిస్క్రిప్షన్లో ఉన్న మా నెంబర్కి కాల్ చేయగలరండి. అండ్ అలాగే మా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం ఫ్రెండ్స్. రెడ్ సాయిల్ బిట్ చాలా బాగుందండి, ఎకరంన్నరలో ఉంటుంది. అండ్ అలాగే ఇది భువనగిరికి కూడా దగ్గరలో ఉందండి. కేవలం థర్టీ ఫైవ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. అదే భువనగిరి అంటే యాదగిరిగుట్టకు దగ్గరలో ఉన్నాయి. చుట్టూ కూడా కడీలు వేసి ఉన్నాయండి. రెడ్ సాయిల్ బిట్ చూడొచ్చు మీరు. చుట్టూ కూడా చాలా మంది కొనుక్కున్న వారు ఫెన్సింగ్ వేసుకున్నారండి. చుట్టూ కూడా హైదరాబాద్ వాళ్ళే కొనడం జరిగింది.
చూసుకోవచ్చు, ఎకరంన్నర రెక్టాంగిల్ బిట్లో ఉంటుందండి ఈ పొలం. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయగలరండి. అండ్ అలాగే దీని ప్రైస్ వచ్చేసి ఎకరాకి ముప్పై ఒక్క లక్ష అంటూ చెప్పడం జరుగుతుంది. నెగేష్ అండి, తగ్గే అవకాశం ఉంది. అండ్ అలాగే రైతు బంధు కూడా పడుతుందండి ఈ పొలానికి. మరి ఇంకెందుకు ఆలస్యం ఫ్రెండ్స్, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద ఉన్న మా డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయగలరు. అండ్ అలాగే మా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching our channel.